బీఆర్ఎస్ పార్టీ స్థాపించి ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో పార్టీ అధిష్టానం ప్రతిష్టాత్మకంగా రజతోత్సవ సభను నిర్వహించనుంది. ఈ మేరకు సిద్దిపేట జిల్లా తొగుట మండలం తుక్కాపూర్లోని ఓ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలతో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎన్నికల సమయంలో తాను ఆపదలో ఉన్నా మీరంతా ఒక్కటై నాకు ఘన విజయం అందించారని, మీకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. దుబ్బాక అంటేనే ఉద్యమాల గడ్డ అని బీఆర్ఎస్ పార్టీకే ప్రజలు పట్టం కడుతున్నారన్నారు. కేసీఆర్ హయాంలోనే మల్లన్నసాగర్, కొండపోచమ్మ ప్రాజెక్టులతో పాటు ప్రధాన కాలువలు కూడా పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. ఉప కాలువలు నిర్మించి ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలని ఎన్నో మార్లు విజ్ఞప్తి చేసినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. మా పంట పొలాలకు నీళ్లు ఇచ్చిన తర్వాతే మల్లన్నసాగర్ నీళ్లు బయటకు తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు. నీళ్ల కోసం దుబ్బాక నియోజకవర్గ రైతులు అల్లాడుతుంటే డిపాజిట్ రాని వాళ్లు కొబ్బరికాయలు కొట్టడం సిగ్గుచేటని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని, ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించడం ఖాయమన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసే వారికి, కష్టకాలంలో పార్టీకి అండగా ఉండేవారికి ప్రాధాన్యత ఇస్తామన్నారు. అంతకుముందు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అప్పటోలే ఫోన్ చేయగానే బస్సులు పంపుతలేరు, ఇట్లా ఫోన్ కొట్టగానే కాలువలు వదులుతలేరు. మీరు మొన్న చూసిర్రు, గ్రామాలకు వెళ్ళి మీ ఫోన్ రాగానే నేను ఈకో డీలర్ చెప్తే తూములు వేస్తుండే, కూడలి బాబులో కూడా అట్లే వదులుతున్నారు. ఏదైనా ఉంటే కొద్దిగా అప్పుడు కానీ రైతుల విషయంలో అయితే మనం ఎక్కడ కాంప్రమైజ్ కాదు. ఇవాళ ఒక తూము వదలాలంటే ఒక మంత్రిని కలవాలి కలవాల్సి వస్తుంది నాకు. అంటే అన్ని తిప్పలు ఉన్నాయి. నేనైతే ఒకటే డిసైడ్ చేసుకున్నాను, మీకు తెలుసు కాలువలు అయితే అంతటా అయింది. ఈ కాలువలు కూడా మనకి ఎందుకు పోయినాయి, మన దగ్గర అవి కూడా పోతుండే, పక్క వాళ్ళకి పోయి మన దగ్గర తవ్వు కూడా పోయింది. ఇది పక్కకే కనబ కానీ అక్కడే మల్లన్న సాగర్ ఇవి నీళ్ళు లేవు మనకు,
వెయ్యి ఫీట్లు వేసినా నీళ్ళు వస్తలేవు.
నీళ్ళు లేవు మనకు, వాస్తవం ఇది. నేను మొన్న ఇదే విషయం మాట్లాడాను. నేను మాట్లాడితే నన్ను తీసుకుపోయి గాడి టీవీలో గాడి ఎక్కించింది. అరే ఇప్పుడు బీక్తుండు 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 రేవంత్ రెడ్డితో కలిసి పోతుండు పోతున్నాడు. అరే ఉన్నది మాట్లాడకపోతే ఎందుకే మరి నాకు నాకేమైనా ఏదైనా ఎవరికైనా భయపడదు, నాకైనా అవసరం భయపడదు.